టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరో గోపీచంద్కి మంచి పేరు గుర్తింపు ఉంది. హీరోగా ఎన్నో అద్భుతమైన చిత్రాలు చేశారు. పోలీస్ పాత్రల్లో గోపీచంద్ తప్ప మరెవరూ సెట్ అవ్వరనేంతగా ఆయన యాక్టింగ్ ఉంటుంది. యాక్షన్, మాస్, క్లాస్, లవ్ ఇలా ఏ సినిమా కథలో అయినా అద్భుతంగా ఆయన నటిస్తారు. మరి హీరో గోపీచంద్ సినీ కెరీర్లో హిట్స్ అండ్ ఫ్లాప్స్ ఏమున్నాయో ఒక్కసారి చూద్దాం. పదండి వీడియోలోకి. ఆయన తొలి సినిమా తొలివలపు average, Jayam super hit, Nijam average, Tamila Jayam blockbuster, Varsham blockbuster, Yagnam blockbuster, Andhrudu super hit, Ranam blockbuster, Raraju flop, Okkadunnaadu flop, Lakshyam blockbuster, Ontari flop, Shouryam super hit, Sankham average, Golimaar hit, Wanted flop, Mogudu flop, Sahasam hit, Loukyam blockbuster, Jil average, Soukhyam flop, Gautam Nanda flop, Oxygen flop, Pantham flop, Chanakya flop, Seetimaarr average, Aradugula Bullet flop, Pakka commercial hit, Ramabanam flop, Bheema super hit. చూశారుగా ఫ్రెండ్స్, గోపీచంద్ సినిమాల్లో మీరు అమితంగా ఇష్టపడి ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.